శుభమస్తు. ఓం నమః శివాయ. ఓం గ్లౌం గం గణపతయే నమః. ఆకాశస్యధిపో విష్ణుః అగ్నిశ్చైవ మహేశ్వరిః వాయో సూర్యః క్షితేరీశః జలరూపో వినాయకః అని శారదాతంత్రం అనే గ్రంథం పాంచభౌతిక ప్రపంచాన్ని పరమాత్మ స్వరూపంగా పంచాయతన రూపంలో ఎందుకు అర్చిస్తున్నామో తెలియజేస్తుంది. గణపతిని నీటిలోనే నిమజ్జనం చెయ్యాలా? ఈ మధ్యకాలంలో కొందరు ఉద్యానవనం ఉన్న ఎడల, ఖాళీ స్థలం ఉన్న ఎడల, వ్యవసాయ క్షేత్రం ఉన్న ఎడల కాసింత గొయ్యి తీసి అందులో పూజించిన గణపతిని ఉంచి అలా మూసివేయవచ్చును మట్టితో అని కూడా కొత్త కొత్త సలహాలు ఇస్తున్నారు. ఇవన్నీ దోషం. శాస్త్రం ప్రకారంగా వినాయకుడిని నీటిలోనే నిమజ్జనం చెయ్యాలి. శారదాతంత్రం ఇందుకు ఆధారం. ఆకాశస్యధిపో విష్ణు, విశ్వవ్యాపకశీలత్వమైన విష్ణుతత్వము ఆకాశ స్వరూపము, శూన్యము. విశ్వాంతరాళమంతా కూడా ఆవరించి ఉన్నటువంటి చైతన్య ప్రాణశక్తికి విష్ణువు అని పేరు. ఇది ఆకాశము. అగ్నిశ్చైవ మహేశ్వరి. పంచాయతనంలో రెండవ దైవం శక్తి పార్వతి మహేశ్వరి, అగ్నిస్వరూపము, కాంతి. అందుకే అమ్మవారిని వేదం తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం అని కీర్తిస్తుంది. ఈ దేహం ప్రాణంతో ఉన్నది అంటే అర్థం ఈ దేహంలో కొంత వేడి ఉన్నది. ఉష్ణ శక్తి ఉంటేనే శరీరం ఏ విషయానికైనా స్పందిస్తుంది. ప్రాణానికి ఆధారం వేడి. ఆ శక్తి పార్వతీదేవి, పరమేశ్వరి, మహేశ్వరి. వాయో సూర్య, వాయువు ప్రాణవాయువు, ఉదజని, నత్రజని, నూట నాలుగు రకాలు, నూట ఎనిమిది రకాలు, డెబ్భై రెండు రకాలు, ఎన్ని పేర్లతో చెప్పుకున్నా ఈ దేహాన్ని నిర్వహించేవి దశవిధ వాయువులు. పది విధాలుగా ఉండే వాయువులు ఈ దేహాన్ని నియంత్రిస్తాయి. ప్రాణాపాన వ్యానోదాన సమాన ఉదానములు, అలాగే ఇంకా ధనంజయ, కృకర ఆదిగా గల ఐదు వాయువులు వెరసి పది వాయువులు. వాయో సూర్య, ఈ వాయు ప్రపంచానికి సూర్యుడు ఆధిపత్యం. క్షితేరీశ. ఇక నాలుగవది భూమి, పృథివీ. ఈ భూమికి ఈశ్వరుడిని ప్రాతినిధ్యంగా శారదాతంత్రం అభివర్ణిస్తుంది. గుండ్రంగా ఉన్న ఈ భూమి శివుడికి ప్రతీక. ఈ భూమిలో ఉండే గురుత్వ ఆకర్షణ శక్తి గణపతి. భూమి మీద పెరిగే చెట్లు చేమలు ప్రకృతి పార్వతి. భూమి చుట్టూ తిరిగే చంద్రుడు ఈ భూమికి ఉపగ్రహంగా శివుడి శిరస్సున ఉండేటటువంటి చంద్రవంక, నెలవంక. కనుక ఈ భూమి శివుడికి ప్రతీక.
ఆకాశము, అగ్ని, వాయువు, భూమి ఈ నాలుగు అయిన తర్వాత ఇక చివరకు మిగిలినది నీరు. జలరూపో వినాయక. పంచాయతన దేవత అర్చన విధానంలో మధ్యలో శివుడు, నైరుతిలో గణపతి, వాయవ్యంలో మహేశ్వరి, ఈశాన్యంలో విష్ణువు, ఆగ్నేయంలో సూర్యుడు. ఇలా ఐదుగురు దేవతలను ఏర్పాటు చేసి పంచాయతన విధానంలో ఆరాధన చేస్తాం. జలరూపో వినాయక. నీటికి సంబంధించిన ఆధిపత్యం గణపతి అధీనం. అందుకే గణపతిని నీటిలో నిమజ్జనం చెయ్యాలి. భూమి తవ్వి పాతి పెట్టకూడదు. అల్పబుద్ధి గల వారు చెప్పే సలహాలవి. ఈ నీటిలోనే ప్రాణశక్తి. ఆప ఇద్వా ఉభేషజీహి ఆపో అమీవ చాతనీహి ఆప సర్వస్య భేషజీ తాస్తే కృణ్వంతు భేషజం ఆమయా వీచిన్వీత. భైషజ్యము వైద్యము. అన్నం లేకుండా ఉండగలుగుతాం నలభై ఎనిమిది రోజులు, కానీ మంచినీరు లేకుండా బ్రతకలేం. కనుకనే ఇది జలరూపము, ప్రాణశక్తి గణపతి ఆ రూపం. అందుకే గణపతిని నీటిలో నిమజ్జనం చేద్దాం. పంచాయతన అర్చన విధానంలో శివారాధన యోగదాయకం. సోమవారం కనుక హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణ చేద్దాం. వినాయకుడి అర్చనలో మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.